ప్రభు పేరిట శుభములు. 2022వ సంవత్సరంలో రష్యా ఉక్రెయిన్ మీద దాడి చేసినప్పుడే ప్రపంచ యుద్ధం మొదలైంది అనే మాటలు విన్నాం. రీసెంట్గా అమెరికా అధ్యక్షుడైన ట్రంప్ కూడా మూడో ప్రపంచ యుద్ధం దగ్గరలో ఉంది అంటున్న వార్తలు చూస్తున్నాం. ఈ లోకపు వార్తలు మనల్ని ఇలా భయపెడుతున్నాయా లేక నిజంగానే యుద్ధం రానుందా అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఎందుకంటే బైబిల్ చెప్పినట్లు ఇప్పుడు జరుగుతుందని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అప్పుడు మనం బైబిల్ ఎంత వాస్తవమో ఇతరులకు చెప్పగలం. 2022లో మొదలైన రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇప్పటికీ ఆగలేదు. 2023లో మొదలైన ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ఇప్పటికీ ఆగలేదు. కొన్ని సంవత్సరాలుగా ఈ యుద్ధాలు ఆగాలని, ఇవి ఆగుతాయని అందరూ ఎదురు చూస్తున్నారు. అవి తీవ్రం అవుతున్నాయి తప్ప సమస్య పరిష్కారం కావడం లేదు. చిన్న పెద్ద తేడా లేకుండా ఇప్పుడు అన్ని దేశాలు మాకు కూడా అణు ఆయుధాలు అవసరం అంటూ తయారు చేసుకుంటున్నారు. కొంతకాలంగా ఇరాన్ దేశం కూడా అణు ఆయుధాలను పెంచుకోవటం అమెరికా, ఇజ్రాయెల్ దేశాలకు నచ్చడం లేదు. ఇరాన్ చేతిలో అణుయుద్ధాలు ఉండడం ఎప్పటికైనా ప్రమాదకరంగా ఇజ్రాయెల్ భావిస్తుంది. ఇరాన్ అణు కార్యక్రమాలు ఆపాలని అణుస్థావరాల మీద, సైనిక స్థలాల మీద బాంబులతో దాడి చేసింది. ఇరాన్ గనక న్యూక్లియర్ వెపన్స్ తయారు చేస్తే వాటిని ఉగ్రవాదులకు సరఫరా చేసి ఉగ్రవాదాన్ని పెంచుతుంది అని ఇజ్రాయెల్ ప్రధాని అంటున్నారు. ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రతీకారం తీర్చుకుంటామని చెబుతోంది. ఈ ప్రాంతంలో ఉద్రిక్తతలు పెరిగాయి. ఇజ్రాయెల్ చేసిన ఈ దాడి ప్రపంచానికి అణుయుద్ధ భయాన్ని పుట్టిస్తుంది. ఇప్పుడు ఈ యుద్ధ వాతావరణం మరింత తీవ్రం అవుతుంది. దేశాలన్నీ అణుయుద్ధం కోసం పరిగెడుతున్నట్లు కనబడుతుంది. దేశాల మధ్య ఈ యుద్ధాలు ఆగకపోవడానికి ఒక ముఖ్యమైన కారణం పరిశుద్ధ గ్రంథం. బైబిల్ చెప్పిన ప్రవచనంలోని భాగంగానే ఇప్పుడు రష్యా, ఇరాన్, ఇజ్రాయెల్ లాంటి దేశాలు యుద్ధాలు చేస్తున్నాయి. ముఖ్యంగా ఇరాన్ మీద ఇజ్రాయెల్ దాడి చేయడం బైబిల్ ప్రవచనాల నెరవేర్పును వేగం చేస్తుంది. ఇరాన్ దేశం ఈ విధంగా అణు ఆయుధాలను పెంచుకోవటం, యుద్ధ వాతావరణంలోకి రావటం బైబిల్ ద్వారా దేవుడు రాయించిన విషయమే. చూడండి, యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయము 2వ వచనం. నరపుత్రుడా, మాగోగు దేశపు వాడగు గోగు అనగా రోషునకును మేషకునకును తుబాలునకును అధిపతి అయిన వాని తట్టు అభిముఖుడవై అతని గూర్చి ఈ మాట ఎత్తి ప్రవచింపుము. ఈ వచనం చెప్పేది రష్యా మరియు కొన్ని దేశాల గురించి. మొదటి రెండు వచనాల్లో మాగోగు దేశపు వాడగు గోగు అనగా రోషు అని ఉంటుంది. రోషు అనగా ఈ కాలంలో రష్యా దేశం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. అంత్యదినాల్లో ఇరాన్ దేశం రష్యాతో చేతులు కలుపుతుంది అన్న ప్రవచనం గుండా లోకం వెళ్తుంది. ఎందుకనగా చిన్న దేశం అయిన ఇజ్రాయెల్ వెనక్కి తగ్గకుండా ఎలా పోరాడుతుందో చూస్తూ వస్తున్నాం. పైగా ఇజ్రాయెల్కి అమెరికా సపోర్ట్ బాగా ఉంది. ఇజ్రాయెల్ దేశానికి ఏం జరిగినా కానీ మేమున్నామంటూ అమెరికా అధ్యక్షుడు ముందుకు వస్తున్నారు. ట్రంప్ అయితే ఇజ్రాయెల్ని ఎవరన్నా టచ్ చేస్తే ఊరుకోను అని చెప్పేస్తున్నాడు. ఇజ్రాయెల్ యొక్క ఇంటెలిజెన్స్ మొసాద్ అంటేనే ప్రపంచం భయపడుతుంది. ఇజ్రాయెల్ను ఆపే శక్తి ఏ దేశానికి లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో ఇరాన్ దేశానికి సహాయం చేయగల పెద్ద దేశం రష్యా మాత్రమే. ఇరాన్ కూడా అమెరికా, ఇజ్రాయెల్ దేశాలను ఎదుర్కోవడానికి రష్యా సహాయం తీసుకోబోతుంది. ఇది దేవుడు యెహెజ్కేలు ద్వారా రాయించిన బైబిల్ ప్రవచనం. ఇరాన్ దేశం రష్యా దేశంతో చేతులు కలపబోతుంది అనే ప్రవచనం గుండా ఈ లోకం వెళ్తుంది. ఒకసారి ఇది చూడండి.
యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయము 5వ వచనం. నీతో కూడిన పారసీకపు దేశపు వారిని, కూషీయులను, పూతువారినందరినీ, డాళ్లను, శిరస్త్రాణములను ధరించు వారినందరినీ నేను బయలుదేరదీసేదను. ఈ వచనంలో పారసీక దేశం అనగా ఇరాన్, ఇంగ్లీష్లో పర్షియా అని ఉంటుంది. పర్షియాగా ఉన్న పేరును ఇరాన్గా 1935లో ఇరాన్ యొక్క మిలిటరీ యుద్ధ మంత్రి అయిన రజాషా పహ్లావి మార్చారు. పారసీక దేశపు రాజు అనగా ఇరాన్ దేశపు అధ్యక్షుడు. రష్యాతో పాటు కొన్ని దేశాలను తీసుకుని ఇజ్రాయెల్ మీదకు దాడులకు రాబోతున్నాడు అని యెహెజ్కేలు ద్వారా 3000 సంవత్సరాల క్రితమే దేవుడు తెలియజేశాడు. ఆల్రెడీ ఆ ప్రవచనం మొదలైంది. కొన్ని నెలల క్రితం ఇరాన్ దేశం కూడా ఇజ్రాయెల్ మీద దాడులకు దిగింది. ఇజ్రాయెల్ దేశంతో పోరాడే శక్తి లేక మౌనంగా ఉంది. కానీ ఇజ్రాయెల్ దేశం మీద ఉన్న కోపం మాత్రం పోలేదు. చాలా పగ ఇజ్రాయెల్పై ఉంది. కారణం ఏంటో మనకు తెలుసు. ఇజ్రాయెల్ దేశం ముస్లిం దేశాలకు చాలా ప్రాముఖ్యమైన అధికారులను హతమార్చింది. కొన్ని దేశాలు ఇజ్రాయెల్ గాజా మీద చేస్తున్న యుద్ధం ఆపాలి అని అన్నా కానీ ఇజ్రాయెల్ ఎవరి మాట వినట్లేదు. అందువల్ల ఇజ్రాయెల్ మీదకు మెల్లగా వ్యతిరేకత మొదలైంది. ఇంతకుముందు ఇజ్రాయెల్ ఏం చేసినా కరెక్ట్ అన్న దేశాలు ఇప్పుడు 50-50గా ఉన్నాయి. ఒకసారి చూడండి. యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయము 15వ వచనం నుండి. ఉత్తర దిక్కున దూరమునున్న నీ స్థలములలో నుండి నీవును నీతో కూడా జనములు అనేకములును గుర్రములెక్కి బహు విస్తారమైన సైన్యముగా కూడివచ్చి మేఘము భూమిని కమ్మినట్లు ఇశ్రాయేలీయులగు నా జనముల మీద పడెదరు. అంత్యదినములందు అది సంభవించును. అన్యజనులు నన్ను తెలుసుకొనున్నట్లు నిన్ను బట్టి వారి ఎదుట నన్ను నేను పరిశుద్ధపరచుకును సమయమున గోగు, నేను నా దేశము మీదికి నిన్ను రప్పించెదను. అంత్యదినాల్లో రష్యాతో పాటు కొన్ని దేశాలు ఇజ్రాయెల్ మీదకి యుద్ధానికి రాబోతున్నాయి. అవి అంత్యదినాల్లో జరుగుతాయని దేవుని వాక్యం చెప్తుంది. మనం జీవిస్తున్న దినాలు అంత్యదినాలు కాదంటారా? ఇప్పుడు మనం ప్రపంచంలో చూస్తున్న ఈ యుద్ధ వాతావరణం మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని దేవుని వాక్యం చెప్తుంది. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 15వ వచనంలో రాయబడ్డ హర్మెగిద్దోను యుద్ధానికి లోకం పరిగెడుతుంది. ప్రస్తుతం ఇజ్రాయెల్ దేశానికి ఉన్న టెక్నాలజీ వ్యవస్థను బట్టి, అమెరికా సపోర్టును బట్టి ఇజ్రాయెల్ దేశాన్ని ఎవరూ ఏమీ చేయలేరు. ఎంతటి దేశమైనా ఇజ్రాయెల్ ఎదిరిస్తుంది అనుకుంటున్నారు. కానీ ఒక సమయం రాబోతుంది, అమెరికా కూడా ఇజ్రాయెల్ దేశానికి సహాయం చేయలేని పరిస్థితి రాబోతుంది. ఉదాహరణగా ఇప్పుడు అమెరికాలో జరుగుతున్న ఆర్థిక నష్టం మనం చూడొచ్చు. రానున్న రోజుల్లో అమెరికా దేశం ఇంకా చాలా నష్టాల గుండా వెళ్ళబోతుంది. దేశాలను శాసించే శక్తి అమెరికా కోల్పోయే అవకాశం ఉంది. దేవుని లేఖనాల నెరవేర్పు కోసమే ఈ లోకం యుద్ధ ప్రయాణం మొదలుపెట్టింది. ఈ యుద్ధాలు ఎందుకు అంటే దేవుడు వస్తున్నాడు, సిద్ధపడండి అని లోకాన్ని హెచ్చరించడానికి. రష్యా, ఇరాన్ మరియు వారి యొక్క మిత్రదేశాలను దేవుడు ఇజ్రాయెల్ దేశం మీదకు రేపబోతున్నాడు. ఆల్రెడీ రష్యా యుద్ధం మొదలు పెట్టడంతోనే దేవుని రాకడ సమీపించింది అని అర్థమవుతుంది. ఇప్పుడు ఇరాన్ దేశం యుద్ధంలోకి దిగడం ప్రతి నేత్రం ఆయనను చూస్తుంది, ప్రతి వాడి మోకాలు యేసుక్రీస్తు నామమున వంగుతుంది అనే దేవుని రాకడ ప్రవచనానికి అడుగులు పడ్డాయి. ఈ అడుగులు త్వరలోనే బుల్లెట్ ట్రైన్ లాగా పరుగులు తీయొచ్చు. ఈ పరుగులు చివరికి బైబిల్ చెప్పిన యుద్ధం దగ్గరకు తీసుకువెళ్తాయి. చూడండి, జెకర్యా గ్రంథము 14వ అధ్యాయము 2వ వచనం. ఏలయనగా యెరూషలేము మీద యుద్ధము చేయుటకు నేను అన్యజనులందరినీ సమకూర్చబోచున్నాను. పట్టణము పట్టబడును, ఇండ్లు కొల్లపెట్టబడును, స్త్రీలు చెరపబడుదురు, పట్టణములో సగము మంది చెరపట్టబడి పోవుదురు. అయితే శేషించువారు నిర్మూలము కాకుండా పట్టణములో నిలుతురు. అప్పుడు యెహోవా బయలుదేరి తాను యుద్ధకాలమున యుద్ధము చేయు రీతిగా ఆ అన్యజనులతో యుద్ధము చేయును. ఆ దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టునున్న ఒలీవకొండ మీద ఆయన పాదములుంచగా ఒలీవకొండ తూర్పు తట్టునకును పడమటి తట్టునకును, యెరూషలేము తూర్పు తట్టునకును పడమటి తట్టునకును నడిమికిని విడిపోయి సగము కొండ దక్షిణపు తట్టునకును జరుగును. కనుక విశాలమైన లోయ ఒకటి ఏర్పడెను. చూశారా, అంత్యకాలంలో అన్య దేశాలు ఇజ్రాయెల్ మీదకు వచ్చినప్పుడు వారి నుండి తన ప్రజలను కాపాడుకోవడానికి దేవుడు ఒలీవ పర్వతం మీదకి వస్తాడు. ఇప్పుడు ఉన్న ప్రపంచ పరిస్థితులు చూస్తుంటే ఆ సమయం ఎంత సమీపించిందో అర్థమైందా? ప్రపంచ శాంతి నినాదంతో శాంతి ఒప్పందం చేసే క్రీస్తు విరోధి బయటకు రాబోతున్నాడు. మెస్సయ్య ముసుగులో యూదుల మూడో మందిరం కోసం సహాయం చేయబోతున్నాడు. ఇజ్రాయెల్ దేశం క్రీస్తు విరోధి మోసంలో పడుతుంది. అతడు అబద్ధపు మెస్సయ్య అని ఎరిగి అతనికి వ్యతిరేకమవుతుంది. క్రీస్తు విరోధి యూదులను చంపండి అంటాడు. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 12వ వచనం. ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీసు అను మహానది మీద కుమ్మరింపగా తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గము సిద్ధపరచబడినట్లు దాని నీళ్లు ఎండిపోయెను. మరియు ఆ ఘటసర్పము నోట నుండియు, క్రూర మృగము నోట నుండియు, అబద్ధ ప్రవక్త నోట నుండియు కప్పల వంటి మూడు అపవిత్రాత్మలు బయలువెడలగా చూచితిని. అవి సూచనలు చేయునట్టి దెయ్యముల ఆత్మలే. అవి సర్వాధికారి అయిన దేవుని మహాదినమున జరుగు యుద్ధమునకు లోకమంతటా ఉన్న రాజులను పోగు చేయవలనని వారి యొద్దకు బయలువెళ్లి హెబ్రీ భాషలో హార్ మెగిద్దోనను చోటుకు వారిని పోగు చేసెను. దేవుని మహాదినమున జరుగు యుద్ధమునకు రాజులను పోగు చేసి, అనగా దేశాల అధిపతులను పోగుచేసి యూఫ్రటీస్ నది ఎండిపోయిన మార్గం గుండా ఇజ్రాయెల్ దేశంలోని హార్ మెగిద్దోనను చోటుకి తీసుకురాబోతున్నాడు. ఇప్పుడు ఏ దేశాలైతే ఇజ్రాయెల్ దేశానికి సపోర్టుగా ఉన్నాయో ఒక సమయంలో అవే దేశాలు క్రీస్తు విరోధి చెప్పినట్లు ఇజ్రాయెల్ దేశం మీద వ్యతిరేకం అవుతాయి. ఇక ఒక్క యూదుడు కూడా లేకుండా చేద్దాం, ఇజ్రాయెల్ పేరు ఇంక ఎక్కడా వినపడకుండా చేద్దామని అన్య దేశాలన్నీ ఇజ్రాయెల్ దేశం మీద యుద్ధం చేయడానికి రంకెలేస్తూ వస్తారు. అప్పుడు దేవుడు రాయించిన లేఖనం ప్రకారం ఇజ్రాయెల్ గోత్రాల్లో నుండి 1,44,000 మందిని రక్షించడానికి మేఘారూఢుడిగా దిగి వస్తాడు. శక్తి లేని ఇజ్రాయెల్ దేశం తరపున యేసుక్రీస్తే హార్మెగిద్దోన్ యుద్ధాన్ని జరిగిస్తాడు. ఇదే ప్రపంచంలో జరగబోయే మూడవ ప్రపంచ యుద్ధం. ఈ యుద్ధాన్ని జరిగించడానికి వచ్చే వ్యక్తి రాజులకు రాజైన ప్రభువులకు ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రపంచం మొత్తం ఆయనను చూసి రొమ్ము కొట్టుకుంటుంది. నిజమైన దేవుడు యేసుక్రీస్తేనా అని లోకం తెలుసుకుంటుంది. ప్రతి మోకాలు యేసుక్రీస్తు నామానికి వంగుతుంది. ప్రపంచం అంతా ఈ యుద్ధ వాతావరణం చూసి మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది అని భయపడుతుంది. కానీ ఆ యుద్ధాన్ని చేయటానికి వచ్చేవాడు దేవుడు అనే విషయం తెలుసుకోలేకపోతుంది. దేవుని కృప దేవుని వాక్యాన్ని గ్రహించే కన్నులను మనకు దయచేసింది. ఏ దేశం మొదలుపెట్టిన యుద్ధాన్ని దేవుడు ముగించబోతున్నాడు. ఈ యుద్ధాలకు ఫుల్ స్టాప్ యేసుక్రీస్తు రాకడ వల్లే సాధ్యం. ఆయన రాకడ చాలా సమీపం అయింది అని ఈ యుద్ధాలు మనకు చెప్తున్నాయి. వాక్యం తెలియని వాళ్ళు యుద్ధాలు ఆగాలి, శాంతి కావాలి అంటారు. వాక్యం ఎరిగిన వాళ్ళు, ప్రపంచంలో ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో గమనించిన వాళ్ళు మాత్రమే యేసుక్రీస్తు త్వరగా రావాలని కోరుకుంటారు. ఆయన త్వరగా రావాలి అంటే మనం బుద్ధిగల కన్యకల వలె సిద్ధపడి మెలకువగా జీవించాలి. Jesus coming soon, so be prepared.